పల్లెంలో చూసిలే కదా, టేస్టీ టేస్టీ దోశలు రెడీ అయిపోయినాయి. వీళ్ళు ఇది కూడా మళ్ళీ వెరైటీతోని, దేనితోనంటే శనగపిండితోని శనగపిండితోని రెడీ చేసిన క్రిస్పీ అయిన దోశలు. వారవ్వ ఎంత బాగున్నాయి అంటే చట్నీతోని తిన్నా, వితౌట్ చట్నీ మనం తిన్నా కూడా సూపర్గా ఉన్నది. అసలు చెప్పాలంటే ఇంకా ఎక్కువనైతే మాత్రం వితౌట్ చట్నీనే కేక్ ఉన్నది. ఇక దీనికోసం అయితే ముందు కటోర నిండా శనగపిండి తీసుకున్న, కటోర్ల బుత్తమంతా ఉప్మా ఉప్మా రవ్వ తీసుకున్నా, గింతంత గోధుమ పిండి తీసుకొని ఇంతంత ఉప్పు వేసుకున్న, నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలిపిన. అరే గిట్లెట్లుంటుంది ఉట్టిది తింటే ఊకే చట్నీ పెట్టుకొనే తినాలి, గింతంత కారం జోడిస్తే మస్తుగా ఉంటుంది కదా అని ఇంత కారం కూడా జోడించి ఇక దోశకి ఎట్లయితే కావాలో మంచిగా అట్లా కలుపుకున్నానా కథం. ఇక బుస్స బుస్స దోశ మీద నీళ్ళు చల్లుడు, తుడుచుడు, దబ్బ దబ్బ దోశ లేసుడు, అంతేనులా. చాలా సింపుల్ సింపుల్గా. ఇక దీని మీదకెళ్ళి మనకి ఇంకా వెరైటీ కావాలంటే ఎగ్గు, ఆనియను, లేదంటే ఆలుగడ్డది కర్రీ, ఇలా ఏదైనా సరే వేసుకున్నాం అనుకోండి, వారెవ్వా శనగపిండి దోశ లెవెల్ అయితే మాత్రం ఎక్కడికో పెరిగిపోతుంది. కానీ నేనైతే మాత్రం అప్పటిదప్పుడే నాకు మా పిల్లలకి ఏం పంపిద్దాము స్నాక్స్కి అనే ఐడియా వచ్చిందా గంతే. ఇక శనగపిండి కనబడుతున్నా దవ్వ దవ్వ వేసేసిన మంచిగా సరే ఒకటిన్నర ఒకటిన్నర పెట్టేసిన, మిగిలిన కూర్చొని వాళ్ళు వచ్చేదాకా ఆరామ్సే తినుకుంటున్నా. వితౌట్ చట్నీ మాత్రం కేక్ అవులా. మా పిల్లలు కూడా కొంచెం కూడా వదిలిపెట్టకుండా మొత్తం కూడా అయిపోగొట్టిళ్ళు. అమ్మాయి ఇంకున్నాయి ఆ దోశలు అని కూడా అడుగుతున్నారు. చూడండి, మనకి ఎక్కువ శ్రమ లేకుండా పిల్లల హెల్త్ కూడా ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇన్స్టెంట్గా మనకి ఏది శాతనైతే అది చేసుకోవాలి. ఇక బయట బాగోతాలు అయితే చూస్తున్నారు కదా ఎట్టుంటున్నాయో, అవ్వో కాళ్ళు ఏళ్ళు పురుగులు పుట్టలు మొత్తం వస్తున్నాయి, జర పైలంగా ఉండాలి.